శ్రోతలు మంత్రముగ్ధులైపోయి వింటున్నారు. ముప్పై సంవత్సరాలకు మునుపు జరిగిన ఒక విషన్న విషాదాంత ఇతిహాసం అక్షరాశ్రువులై లింకుల కరణంగారి పెదవుల వెంట జారుతున్నాయి. ప్రేమ తమకంతో పెనవేసుకున్న జంట నాగుల ఆరంభ కౌసి అది. కొరతలే లేని సంయోగ ఆనంద ఆర్నవం. అక్షరాలు ఆవాహనలై వారిని అవియోగ కథా వీధికి నడిపించాయి. అప్పటికి నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలుంటాయి. కొత్తగా పెళ్ళయింది. అత్తారింటికి వెళ్ళాలంటే ఆ కొండ మలుపు తిరిగిపోవాలి. రాకపోకల్లో వీలైనంత వరకు చీకటి పడకుండా జాగ్రత్త పడేవాడిని. ఆ రోజు బాగా జ్ఞాపకం లేదు కానీ ఏదో పండగ, ఎవరో భూమి కొలిపించుకునేందుకు వచ్చారు. ఎట్టివాడు రాలేదు. నేనే గొలుసు తీసుకుని బయలుదేరాను. ఆ పగలంతా తగవులు తీర్చడంతో సరిపోయింది. చీకటి పడుతూ ఉండగా అత్తారింటికి బయలుదేరాను. గొలుసు భుజాన పెట్టుకుని మోసుకుపోవడం అసౌకర్యాన్ని కలిగిస్తోంది. అటువంటి అవసరం లేకుండా దాన్ని గుర్తుగా ఒక పెద్ద పుట్ట ప్రక్కనే రాయి చాటున దాచి వెళ్ళాను. అప్పటికి నా భార్య గర్భవతి. ఆ రాత్రికి అక్కడే ఉండి ఉదయం బండి కట్టించుకుని ఆమెను తీసుకువచ్చాను. వచ్చే సమయంలో గొలుసు తెచ్చుకోవడం మర్చిపోయాను. రెండు రోజులు గడిచాయి. తిరిగి జ్ఞాపకం రాలేదు. మూడవ రోజు ఉదయమే ఒక పార్టీ నా దగ్గరకు వచ్చింది తగవు తీర్చమని. అప్పుడు కానీ నాకు గొలుసు విషయం జ్ఞాపకం రాలేదు. చీకటి పడింది. ఆ చోటుకు వెళ్లేందుకు బయలుదేరాను. మళ్ళీ ఈ సమయంలో ఎక్కడికి బయలుదేరారు? పగలంతా తిరిగి వచ్చారు. భోజనం చేసి వెళ్ళండి అని హెచ్చరించింది నా భార్య. తిరిగి వచ్చేందుకు కొంత ఆలస్యం కావచ్చు. అంతసేపు ఎదురు చూడడం ఎందుకని భోజనం ముగించి వీధిలో పలకరించే వారికి బదులు చెప్పుకుంటూ ఊరు దాటాను. అప్పటికి సమయం పది గంటలు దాటింది. ఆ చోటు వెతుక్కుంటూ చేరుకునేసరికి పదకొండు దాటింది. ఏనాటిదో తాతల నాటి గొలుసు, అచ్చి వచ్చిన గొలుసు. దానివల్లనే మా కుటుంబంలో ఎన్నో తరాలు సుఖంగా బ్రతుకుతూ వచ్చాయి. అందుకోసమే తెగించి దాన్ని తెచ్చుకునేందుకు కొంత సాహసం చేశాను. కొండ మీది నుంచి కిలకిలమని నవ్వులు వినిపించినాయి. ఆ సమయంలో అటువంటి చోటున ఎవరైనా మనుషులు ఉండేందుకు అవకాశముందని ఊహించలేదు. ఉలిక్కిపడి ఆ వైపు చూశాను. నాలాగే ఎవరైనా వచ్చి ఉండవచ్చు కదా. నాకు ఎవరూ కనిపించలేదు. ఉత్సాహపూరితమైన ఆ మాటలే వినిపిస్తున్నాయి. అడవి పూలు అన్నీ కోసి నీకోసమే మాలగా గుచ్చాను, తీసుకో. పండు వెన్నెల, ఎదుట పడుచుపిల్ల, పువ్వులు తెచ్చి చేతికిస్తున్నావంటే రసికత్వం అంటే ఏమిటో నీకు తెలియదనే కదా అర్థం అన్నదా అమ్మాయి. కిలకిలా నవ్వింది. మరేం చేయాలంటావు? తలలో మాల ముడిచి మంచి చేసుకోవాలి. ఈ విద్యలన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు? నువ్వు పూర్తిగా నా స్వంతమైనప్పుడు నిన్ను నేనెందుకు బ్రతిమాలుకోవాలట? అర్థం లేని మాట. అదేం కాదు, నువ్వు నన్ను బ్రతిమాలుకోవాల్సిందే. ఎందుకు అలా చేయాలని అడుగుతున్నాను.
మరి మనుషులు అలాగే చేస్తుంటారు కదా అన్నదా అమ్మాయి. తర్వాత అతను బ్రతిమాలుకోవడం వినిపించింది. చాలా తెలివైన పిల్ల. వచ్చిన పని పూర్తయింది. ఇంక వెళ్ళిపోదామని లేచాను. ఆమె మాటలు మళ్ళా జ్ఞాపకం వచ్చినాయి. ఒక్కసారి ఒళ్ళు జల్లుమంది. కరెంట్ షాక్ తగిలినట్లుగా అయిపోయాను. అర నిమిషం తర్వాత నన్ను నేనుగా చూసుకుంటే రాతి బొమ్మలా అయ్యాననిపించింది. ఆమె అన్న మాటలకు అర్థమేమిటి? అంతరార్థమేమిటి? మరి మనుషులు అలాగే చేస్తుంటారు కదా అంటే ఆమె ఎవరు? నేను వినటంలో ఏదైనా పొరపాటు ఉందా? ఆమె అనటంలో ఏదైనా పొరపాటు ఉందా? మరోసారి మనసంతా కేంద్రీకరించుకుని గుర్తు చేసుకున్నాను. ఆమె అన్నమాట అదే అదే తాను మనిషి కాకపోవడమేమిటి? వెన్నెల రాత్రుళ్ళు ఇలాగే అడవుల్లో కొండల్లో గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు వచ్చి విహరిస్తారని చెప్పుకుంటారు. అలాంటిదేదైనా సంభవించిందా? ఇది ఏ శతాబ్దం? ఎందుకిలాంటి ఆలోచనలు వస్తున్నాయి? వెంటనే ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలనే ఆలోచనలు మర్చిపోయాను. సందేహాన్ని తీర్చుకునేందుకు మనసు బాగా ఉత్సాహించింది. వారి మాటలను మరింత దగ్గరగా వినేందుకు మరింత పైకి వెళ్ళాను. మాటలు వినిపించాయి. మొగలి చెండులో మల్లెలు పొదిగి ఇచ్చాను కదా, మరి నాకేమిస్తావు? నీకు కావలసిందేమిటో కోరుకో అందామె కిలకిలా నవ్వుతూ. దాహం తీర్చుకోవాలనుంది తమకంగా అన్నాడు. పుట్ట ప్రక్కన పుణ్యస్త్రీలు పెట్టిన పాలున్నాయిగా, వెళ్ళి త్రాగు. ఆకలిగా ఉంది. మగవాడి ఆకలి అర్థం చేసుకోలేని ఆడపిల్లవా నువ్వు? పాపం, ఇంత ఆకలి మీద నువ్వున్నావని అర్థం చేసుకోలేదు నేను. చాలా పొరపాటైపోయింది. చెట్టు మీద పక్షులు పెట్టుకున్న గిజుగాడి గూడులో పక్షిగ్రుడ్లున్నాయి. కడుపు నిండా త్రాగొచ్చు, వెళ్ళిరా అందామె. అతడు నిరాశతో వేడివేడిగా నిట్టూర్చాడు. ఆ నిట్టూర్పు బుసలా వినిపించింది. వారి మాటలకు, ఆ కదలికలకు, వినిపించే శబ్దాలకు ఏవో అసాధారణమైన అర్థాలున్నాయని అనిపించింది. నా ఉత్సుకత మరింతగా పెరిగింది. దగ్గరగా వెళ్ళి వారిని చూడాలనిపించింది. ఏదైనా చేటు వస్తుందనే ఆలోచన రాలేదు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ కొండపైకి వెళ్ళాను. ఆ ప్రాంతమంతా గచ్చ పొదలతో నిండిపోయి ఉంది. అడుగు తీసి అడుగు వేయాలంటేనే భయంగా అనిపించింది. అయినా నాలో కలిగిన ఆసక్తి నన్ను వెనుకడుగు వేయనీయలేదు. వెతుకుతూ ముందుకు వెళ్ళాను. ఒక గచ్చ పొదలోంచి వారి మాటలు వినిపిస్తున్నాయి. లోపల ఉన్న ఆమె ఆభరణాల కాంతి కాబోలు మినుకు మినుకుమంటూ కాంతులు కనిపించాయి. ఈ రాత్రి ఇలాగే నిలిచిపోతే బాగుంటుంది కదూ? అవును, మానవ జీవితపు అనుభవాలు అపురూపంగా ఉన్నాయి.
అనుమానం వచ్చినప్పుడు తెలుసుకోవాలనిపించింది. తీరా వారు మనుషులు కారని, మానవాకృతిలో ఉన్నవారు మాత్రమే అని అర్థమయ్యాక పారిపోవాలని మనసులో నిర్ణయించుకున్నాను. నిలవడం అసాధ్యమనిపించింది. క్షణానికొక మాటు శరీరం జల్లుమంటోంది. వెంటనే వెనుతిరిగి పరుగు తీయడం ప్రారంభించాను. కానీ వారు నా అడుగుల చప్పుడు గమనించారు. పొదలోంచి రెండు ఆకారాలు గంభీరంగా లేచి నా వైపు రావడం కనిపించింది. ఇంక ప్రాణభయం గుండెల్ని పిండేయసాగింది. శక్తి ఉన్నంత వరకు పరుగు తీశాను. కళ్ళు మూసుకుని ముళ్ళు రాళ్ళు లెక్క చేయకుండా ఒకటే పరుగు, పిచ్చి పరుగు. ఏ వైపు వెడుతున్నానో నాకే తెలియదు. మనసు మనసులో లేదు. నన్ను నేను గుర్తించుకునే శక్తి లేదు. బాగా అలసట వచ్చాక ఒకచోట నిలిచిపోయాను. తల దించుకుని గుండెల నిండా గాలి పీల్చుకుంటూ అలసట తీర్చుకున్నాను. ఇంక నా దారి ఏమిటో వెతుక్కోవాలి. తలెత్తి చూశాను. ఆ ఇద్దరూ నా ఎదురుగానే ఉన్నారు. కన్నులు చెదిరాయి. బహుశా ఆ క్షణం నా జీవితంలో అంతటి అద్భుతమైనది, అపురూపమైనది, అరుదైనది కూడా. మనుషులు కాని మనుషుల్ని చూస్తున్నాను. ఇప్పుడు నేనెక్కడున్నానో తల తిప్పి పరిసరాలను గమనించాను. ఎక్కడ నుంచి బయలుదేరానో అక్కడే ఉన్నాను. అంటే ఇంతసేపు ఎక్కడెక్కడ పరిగెత్తానో, మళ్ళీ బయలుదేరిన చోటుకే ఎలా వచ్చానో ఏమో, అదంతా నాకు అర్థం కాలేదు. తిరిగి భయంతో పరిగెత్తినా ఒక గమ్యాన్ని చేరటం అనేది నా చేతుల్లో లేదనిపించింది. అక్కడ నా నిర్ణయాలకు విలువ లేదు. అతడు కోపంతో బుసలు కొడుతున్నాడు. ఆమె అందంగా నవ్వుతోంది. నేను అయోమయంగా చూస్తున్నాను. అన్నా, ఎందుకంత ప్రయాస? ఎక్కడికి వెళ్ళగలవు నువ్వు? తల్లి, పొరపాటయింది, క్షమించండి, నేను వెళ్ళిపోతాను. నరుడి నీడ నాగు మీద పడరాదు. అలా జరిగిన తర్వాత ఎవరో ఒకరు ప్రాణాపాయంలో పడక తప్పదు. అదే జరిగిందిప్పుడు. నీవింక తిరిగి వెళ్ళలేవు అన్నాడా యువకుడు. భయంతో గడగడలాడిపోయాను. ఇంకా అవే జీవితంలో ఆఖరు క్షణాలనిపించాయి. కానీ ఆమె అతన్ని వారించింది. ప్రియతమా, ఈ పిరికివాడు ఇప్పుడు చూస్తున్నదంతా కల. క్షణంలో అతడు విస్మృతుడు అవుతాడు, చూస్తూ ఉండు అని దగ్గరగా వచ్చిందామె. నేను స్థాణువులాగా అయిపోయాను భయంతో. ఆమె వేళ్లు నా రెప్పలను తాకాయి. క్రమంగా స్మృతి కోల్పోయాను. రెప్పలు బరువుగా వ్రాలాయి. అంతు తెలియని నిద్ర ముంచుకొచ్చింది. నేను రెప్పలు విప్పే సమయానికి తెల్లారిపోయింది. ఎండుపుల్లలు సేకరించుకునేందుకు వచ్చిన చిన్నపిల్లలు చుట్టూ నిలబడి వింతగా చూస్తున్నారు. కళ్ళు విప్పడంతో రవంత భయపడి దూరంగా జరిగారు. ఎండ చురుక్కుమనిపించింది. లేచి కూర్చున్నాను. గొలుసు ప్రక్కనే పడి ఉంది. దాన్ని తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాను. దారిలో రాత్రి జరిగిన సంగతులు అన్నీ జ్ఞాపకం వచ్చినాయి.
కల అనే మాట మనసు పొరల మీదికి వస్తుంది. కానీ మనసును ఎంతగా నమ్మించాలని చూసినా అది కల మాత్రమే అనుకోలేకపోయాను. హడావుడిగా నడిచి వస్తున్న నన్ను విస్మయంగా చూశారు గ్రామస్తులు. పంతులు గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు? ముఖం అలా అయిపోయిందేమిటి? కళ్ళు గుంటలు పడిపోయాయేమిటి? లాంటి ప్రశ్నలు వినిపించాయి. నేనెలా ఉన్నానో నాకు తెలియదు. ఎవరికీ ఏమీ చెప్పలేదు. శరీరాన్ని నీరసం ఆవహించి అడుగు తీసి అడుగు వేయలేని స్థితి అయింది. ఎలాగో ఇల్లు చేరుకున్నాను. గొలుసు బయట గదిలో ఉంచి తలుపులు మూసుకున్నాను. నాకు గాలి సోకిందా, దెయ్యం పట్టిందా? మనసు మనసులో లేదు. ఏదో వింత మార్పు శరీరంలో ప్రతి అణువున. నేను నేను కాదనిపించింది. దాదాపు పది గంటలు దాటిపోయేంత వరకు మామూలు మనిషిని కాలేదు. ఇంకా ఆ తర్వాత గదిలో ఉండనీయలేదు. తలుపు మీద చప్పుడైంది. తప్పనిసరిగా బయటికొచ్చాను. అలాగే ఉండిపోయారేమిటి, స్నానం చేయరా? నా భార్య అడిగింది. ఈ రోజంతా అలాగే ఉండిపోవాలనిపిస్తోంది అన్నాను. అవునులేండి, అలాగే ఉంటుంది. రాత్రి క్షణంలా గడిచిపోయింది. ఆమె అందాన్ని వర్ణించలేను. అందరూ నా ముఖాన్ని నవ్విపోతున్నారు. ఇంకా సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారా? అయినా మీకు ఇలా పుట్టిందేమిటి? ఆమె మాట్లాడితే ఆమె మాట్లాడితే వీణ మీటినట్లుంది. కదిలితే మెరుపులు తారాడినట్లుంది. ఆ చూపులు సమ్మోహనకరంగా మనసుని పట్టి లాగాయి. చూసేవారు అనిమిషులైపోతారు, దేవతలైపోతారు. రెప్ప వేయాలనిపించదు. ఆమె నడిచేటప్పుడు నాగపడగల మ్రోత, అవి సర్పలోకపు మంజీరనాదాలు. నేల మీదికి మెరుపుతీగ వచ్చినట్లుగా ఉంది అన్నాను. అంతసేపు విడ్డూరంగా నా ముఖంలోకి చూస్తున్న నా భార్య హఠాత్తుగా గొంతు పెంచేసి ఏడవటం ప్రారంభించింది. నా కొంప మునిగింది దేవుడో, ఈ పిచ్చి వాళ్ళకేమిటి భగవంతుడో, నా సంసారం నిప్పుల కుంపటైంది నాయనో. ఆమె రోదనాపూర్వకమైన రాగసుధలు ఆలకించి ఇరుగు పొరుగు వారంతా మా ఇంటికి వచ్చేశారు హడావుడిగా. ఎందుకమ్మా అలా ఏడుస్తావు? ఓదార్పు నెపంతో విచారణ ప్రారంభించారు. నా కాపురం నట్టేట మునిగిపోయింది పిన్నిగారు. చెట్టంత మొగుణ్ణి ఎదురుగా పెట్టుకుని అలాంటి అవాచక మాటలు అనకూడదమ్మా. ఏమైందసలు? బాగానే ఉన్నాడు కదా? పైకి బాగానే కనిపిస్తున్నారు. రాత్రి ఏదో గాలి సోకింది. మగాళ్ళకి ఇలాంటివి సహజం, ఆడదే సర్దుకుపోవాలి. మగమహారాజులు అని ఎందుకన్నారు? వాళ్ళు ఏ తిరుగుళ్ళు తిరిగొచ్చినా తప్పులేదు. మనం గడప దాటితే పాతివ్రత్యానికి భంగం, కులట అంటారు. సర్దుకుపోవాలి. నీ మొగుడు రాత్రి ఎవరి దగ్గర ఉండొచ్చాడా?
అయ్యో కర్మ, మా ఆయనకి అంత మాత్రం ఇది కూడానా? కట్టుకున్న దాన్ని నేనే ప్రక్కనుంటే రాతి బొమ్మ అనుకుంటారో, ప్రాణం లేని కట్టే అనుకుంటారో. గురకపెట్టి నిద్రపోతారు. కాళ్ళు ఒత్తుతుంటే కళ్ళు మూసేస్తారు. చిలకలు చుట్టిస్తుంటే సగం నమిలి నోరు తెరిచేస్తారు. మరో ఆడది పొరపాటున కూడా ఇలాంటి మగాడి ముఖం చూడదు. చూసినా ఈయన నిర్వాకం తెలిసాక అరక్షణం నిలబడదు. మా ఆయన గురించి మరో ఆడదాని భయం లేదు నాకు. ఆయనేదో పిచ్చిగా మాట్లాడుతున్నారు పిన్నిగారు అని వాపోయింది. అలాగా, రాత్రి ఎక్కడెక్కడో తిరిగొచ్చాడు, గాలి సోకిందేమో అంది పిన్నిగారు. అంతే అంతే అంటూ మిగిలిన వారంతా మద్దతు ప్రకటించారు. ఎక్కడెక్కడ తిరిగొచ్చావు నాయనా? స్వర్గంలో విహరించాను. ఆ అందం, ఆ కంఠస్వరం నిజమేనమ్మోయ్, మాటలు అలాగే ఉన్నాయి. ఏదో ఆడగాలి సోకింది. వచ్చి ఏం చేసింది నాయనా? ఆమె నన్ను తాకింది. ఆ స్పర్శలో మధురాతి మధురమైన అనుభవం. రెప్పల మీద వ్రేళ్లు ఆనించగానే ఆదమరిచి నిద్రపోయాను. అంతకన్నా మీరేం చేస్తారు నాకు తెలియదా అంది భార్య. ఇదేమై ఉంటుంది పిన్నిగారు అని అడిగింది జాలిగా. తప్పకుండా గాలి సోకిందమ్మా, భూత వైద్యుడిని పిలిపించాలి. ఇవాళ ఊళ్ళో లేడనుకుంటాను, ఎవరో వచ్చి తీసుకుపోయారు అందావిడ. ఒక్కొక్కరు తిరిగి వెళ్ళిపోవడం ప్రారంభించారు. స్నానం ముగించి కచేరీకి వచ్చి కూర్చున్నాను. అందరూ నన్ను వింతగా చూస్తున్నారు. కొందరైతే దగ్గరకు వచ్చేందుకు కూడా భయపడ్డారు. యథావిధిగా నా పనులు చూసుకున్నాను. మళ్ళీ జనంలో మామూలు ధోరణి రావడానికి పది రోజులు పట్టింది. పది రోజులు పరాయి గ్రామంలో గడిపి తిరిగొచ్చిన చంటిగాడు ఈ కొత్తలన్నీ విని నేరుగా నా దగ్గరికి వచ్చాడు. ప్రక్కనే కూర్చున్నాడు. భుజం మీద చేయి వేశాడు. జాలిగా చూశాడు. వీపు నిమిరాడు. ఆ సానుభూతిని నేను భరించలేకపోయాను. అసలే కలతపడి ఉన్న మనసు మరింత కలతపడింది. నా కన్నులు చెమ్మగిల్లటం గమనించాడు చంటిగాడు. ఏమైంది బాయ్? ఏం జరిగిందసలు? అలా అయిపోయావేమిటి? నేను బాగానే ఉన్నాను, జనానికే పిచ్చి పట్టింది. వింతగా చూశాడు. అసలేమైందో చెప్పు. వేరుగా నేను చెప్పడం ఎందుకు? విన్నావుగా, నాకు గాలి సోకిందట. అలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు. అనారోగ్యం చేసిందా? అదేం కాదు, ఒక్కోసారి జనాలు సామూహికంగా అతి భయంకరమైన అపార్థంలో పడిపోతారు. అసలేమైందంటే అని ప్రారంభించి మిత్రుడితో జరిగిన సంగతి అంతా వివరించాను. ఇంతకు ఆ రాత్రి అది జరిగిందంటావా, కలగన్నావా? నిజంగా జరిగిందనే నూటికి నూరు పాలు నమ్ముతున్నాను. ఈ విషయం మీద చంటిగాడు మరో పది రోజులు చర్చించాడు. అది వాస్తవమనే విశ్వాసాన్ని నేను విడిచిపెట్టలేదు. అయితే ఈసారి పున్నమికి మనం వెళ్ళి చూద్దాం. నాకిలాంటి నమ్మకాలు భయాలు లేవు. నేను కూడా వస్తాను, తెలుసుకుందాం అన్నాడు. ఇప్పటికి జరిగింది చాలు, మళ్ళీ ఆ ఛాయలకు రాను.
మన చుట్టూ చాలా వింతలుంటాయి. అవి ప్రకృతి శక్తులు. దేవుడు దెయ్యమని మీలాంటి పిచ్చివాళ్ళు అంటారు. ఆ విచిత్ర శక్తులు కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు. తెలియని వాటి గురించి తెలుసుకోవడంలో తప్పులేదు. ఈసారి ప్రక్కన నేనుంటాగా, బయలుదేరు అన్నాడు. అయితే వచ్చే పౌర్ణమికి అర్ధరాత్రి సమయానికి వెడదాం అన్నాను. ఆ మాటలు అంటున్నప్పుడు అతడు కాక మరెవరో వింటున్నట్టు అనుమానం వచ్చింది. ఆ అనుమానానికి ఆధారం లేదు, భ్రాంతి అయి ఉంటుంది అనుకున్నాను. మిగిలిన రోజులు కూడా గడిచాయి. ఆ రోజు పౌర్ణమి. సాయంత్రం వెళ్ళాలని మేమిద్దరం నిర్ణయించుకున్నాం. మధ్యాహ్నం కచేరీ నుంచి ఇంటికి వచ్చేసరికి మా ఇంటి అరుగు మీద ఒక వ్యక్తి కూర్చున్నాడు. అతని వేషం చూస్తే పండితుడిలా అనిపించాడు. ఎవరండి మీరు? ఎవరు కావాలి అని పలకరించాను. మీకోసమే వచ్చాను, చాలాసేపుగా ఎదురు చూస్తున్నాను. కాళ్ళు కడుక్కునేందుకు నీరిచ్చి మంచి తీర్థమిచ్చి ఊయల బల్ల మీద కూర్చోబెట్టి అతనికి బంధు మర్యాదలు చేశాను.